హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక్క మంచి రెసిపీతో వచ్చేసానండి. మహాశివరాత్రి స్పెషల్ లడ్డు అండి. ఈ శివరాత్రికి మీరు కూడా ఇలాంటి లడ్డూలు చేసేసుకుని పెట్టేసుకోండి దేవుని దగ్గర నైవేద్యంగా. చాలా బాగుంటుందండి ఈ లడ్డు, శివునికి చాలా ఇష్టమైనది. కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రైస్ అండి, హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను. వేయించుకోవాలండి, వేయించుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు రైస్కి వన్ కప్పు బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు రైస్ ఎంత తీసుకుంటారో అంత పుట్నాల పప్పు అండి, పచ్చి శనగపప్పు తీసుకోండి. అలాగే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చండి. అలాగే పల్లీలు వేయించేసుకుని పొట్టు తీసుకుని పెట్టుకున్నాను. మంచి నువ్వులు ఒక మూడు నాలుగు స్పూన్లు మంచి నువ్వులు తీసేసుకోండి. ఇప్పుడు రైస్ని వేయించేసుకుందాం. బియ్యాన్ని ఇలా సిమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలండి. అప్పుడే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వేయించి కప్పులోకి తీసేసుకున్నానండి నేను. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు రైసు పుట్నాల పప్పు మాత్రం మిక్సీ వేసేసుకోండి, పచ్చిశనగపప్పు అంటారు కదా అవి. అలాగే అందులోకి ఇలాచి కూడా వేసేసుకొని మిక్సీ వేసేసుకున్నామండి. ఇలా బాగా నున్నగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసుకున్నట్లయితే మిషన్ కూడా వేసేసుకోవచ్చండి. మిషన్లో పిండి మిషన్లో పట్టించుకొని తీసుకొచ్చి చేసుకోవచ్చు. తక్కువగా అయితే మిక్సీలో అయినా పర్వాలేదు. ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం, పొట్టు తీసేసుకున్నాం, వేయించుకుని పట్టు తీసుకున్నాం, పల్లీలు కూడా యాడ్ చేసేసుకుందాం. అందులోకి కొబ్బరి తురుము వేసేసుకోండి. మీరు కావాలంటే చిన్న ముక్కలు కూడా కట్ చేసేసుకోవచ్చండి. అలాగే నువ్వులండి, నువ్వులు కూడా కొద్దిగా లైట్గా వేయించి తీసేసుకోండి. ఎక్కువగా వేయించే అవసరం లేదండి, లైట్గా నువ్వుల్ని వేయించి తీసుకుందాం. అన్నిటినీ మిక్స్ చేసేసుకుందామండి ఒకసారి. నేను కొబ్బరి అయితే కొద్దిగా తక్కువే తీసుకున్నాను, మీరు కొద్దిగా కొబ్బరి ఎక్కువ తీసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు బెల్లంని ఒక ప్యాన్ పెట్టేసుకుని కరిగించుకుందామండి. ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ తీసేసుకుని, పాకు రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. ఇలా నురగొస్తుంది కదా, కొద్దిసేపు మరిగించి తీసి మిక్స్ చేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు పెడితే సరిపోతుందండి, కరిగేలాగా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకున్నాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకుందామండి. ఒకటేసారి వేసేసుకోవద్దండి. ఇలా స్పాచులర్తో కానీ స్పూన్తో కానీ మిక్స్ చేసేసుకోండి. బెల్లం కరిగించడం వల్ల చాలా వేడిగా ఉంటుంది. మరి కొద్ది వేసేసుకుని కలిపేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. చాలా వేడిగా ఉంటే కొద్దిసేపు పక్కన పెట్టేసి ఉండలు చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టామంటే కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఉండలు చేసేసుకోండి. చూడండి, ఇలా చల్లగా అయిందంటే కొద్దిగా ఉదురు ఉదురుగా వస్తుంది. అప్పుడు ఉండల్లో ఈజీగా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఉండలు చుట్టేసుకుందాం. ఆంధ్ర సైడ్ కన్నా ఇది కర్ణాటక సైడ్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారండి. శివునికి చాలా ఇష్టమైన ప్రసాదము. ఇలాగే లడ్డూలు చుట్టేసుకుని పెట్టేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందామండి. ఇంకా శివరాత్రికి ఏమేమి చేస్తారో ప్రసాదాలు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. అటుకులతో కూడా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి ప్రసాదాలు. ఇలాగే అటుకులు కూడా వేయించేసి పొడి చేసుకుని కూడా లడ్డూలు చేసుకోవచ్చండి. జొన్న పిండితో చేసుకోవచ్చు, అలాగే గోధుమలతో కూడా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ జొన్న బొరుగులతో లడ్డూలు చేశాను. మీకు కావాలంటే మన వీడియోలో ఉంటుంది, అది అలా కూడా చేసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. శివరాత్రి ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఈ శివరాత్రికి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి ముందుగానే. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాయి. ఇంకా ఆరిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు అనేది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. మరి మెత్తగా సాఫ్ట్గా లేకుండా గట్టిగా లేకుండా చాలా బాగా వచ్చిందండి. నేనైతే దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకే టేస్ట్ చేయలేదు, చేసినవి అలాగే పెట్టేసుకున్నానండి. Thank you for watching.